హాయ్ హలో ఫ్రెండ్స్, ఇలా మీరు ఎప్పుడైనా కుండలో పాలు వేడి చేసి పెరుగు తోడేసారా? వేయలేదు అంటే ఇలా వేసుకోండి. పెరుగు ఎంతో టేస్టీగా మీగడ చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు Summer వస్తుంది కాబట్టి ఇలా కుండలో పాలు కాగేసి పెరుగు తోడేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, పాలు బాగా మరుగుతున్నాయి. ఆ తర్వాత గోరువెచ్చగా అయ్యాక పెరుగు తోడేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా కాగి చల్లారాక మరిగిన పాలల్లో ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్?
చూడండి ఫ్రెండ్స్, పెరుగు తోడు వేసి ఓవర్ నైట్ పెట్టాక ఎంత బాగా వచ్చిందో. ఇలా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి కుండలో, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా friends, thank you for watching.